మిత్రులకు స్వాగతం. SIRANA the sixty plus YouTube ఛానల్కు స్వాగతం. ఈ యొక్క వీడియో Manyamkonda నుంచి అనంతగిరి కొండలకు బైక్ పై ప్రయాణం. దారిలో ఒక చిన్న వాగు మీద చిత్రీకరించాము. ఆ పక్కనేమో ఒక చిన్న జలపాతం లాంటిది ఉన్నది. వెనకాల కొండలు, గ్రీనరీ, పక్కనే ఒక ఊరు, ఆ ఊరిలో ఒక గుడి కనపడుతుంది చూడండి. మేము ఇక్కడ ఈ యొక్క వాగు యొక్క వంతెన మీద నిలబడి ఫోటోగ్రాఫ్ తీసుకుంటున్నాము, వీడియో తీసుకున్నాము. ఇక్కడ చిన్న రాతి దిబ్బలు, నీళ్లు తక్కువ అయ్యేటప్పటికీ రాతి దిబ్బలు ఉన్నాయి.
ఒక స్మైల్ ఇచ్చుకోండి.
ఇక్కడ మా మిత్రుడిని ఫోటో తీసుకుంటున్న వీడియోలో బంధిస్తున్నాను. శ్రీ శంకర్ గారు ఆయన. మేము ఇక్కడ నిలబడ్డాము, సెల్ఫీ తీసుకుంటున్నాం, సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాను నేను నా రెడ్మీ కెమెరా నుంచి. రెడ్మీ ఫోన్ కెమెరా, దీనికి Redmi thirteen pro camera. పక్కన నా బండి, నీళ్లు బట్టలు ఉతుక్కుంటున్నారు. నా బండి, మళ్ళా బండిని కూడా ఒకసారి నా రెడ్మీ కెమెరాలో బంధించాను. మళ్ళా నా సాగర్లో ఒకసారి తీశాను. ఇప్పుడు ఈ వాగుపై ఒకసారి తీస్తున్నాను. Hero Xpulse two hundred four V అండి ఈ బండి. నా హెల్మెట్ అది, Rynox tank tank top.
ఓ sir, Mallanna Sagar తర్వాత ఇక్కడ.
అది చాలా బాగుంది వాతావరణం. ఇంకా మేము అనంతగిరి కొండల దగ్గర అడవుల్లోకి వచ్చాము. ఇంకా అక్కడి నుంచి వీడియో షూట్ చేస్తున్నాను Insta three sixty X three కెమెరాపై. అంతా పచ్చదనం, టూ టైమ్స్ స్పీడ్తో తీస్తున్నాను ఇప్పుడు వీడియో. ఆ యొక్క హోల్డర్ పాడైనందుకు మా మిత్రుడి దగ్గర చేతికి నా కెమెరా ఇచ్చి రికార్డు చేయమని చెప్తున్నాను, చెప్పాను. అందుకని నువ్వు మా ఇద్దరి మధ్యలో కెమెరా ఉంది, కెమెరాని పైకి పెట్టమని చెప్పాను. పక్కన నా హెల్మెట్ కనపడుతుంది.
సౌండ్ విండ్ మూలాన సౌండ్ క్లారిటీగా వినపడతలేదు, క్లారిటీ లేదు. బండి సౌండ్ కూడా క్లారి క్లియర్గా వినపడతలేదు. ఇప్పుడు కొండ కొండల దగ్గరికి ఆల్మోస్ట్ కొండ దగ్గరికి ప్రయాణం వెళ్తున్నాము. ఘాట్ సెక్షన్ ఇంకా స్టార్ట్ కాలేదు. ఇక్కడ గ్రీనరీ మాత్రం చాలా బాగుంది చూడండి. మొన్న వర్షాలు పడ్డందుకు పచ్చిగా నేల గ్రీన్గా ఉన్నాయి. ఆకాశంలో మబ్బులు, నీలి తర్వాత నీలి రంగులో ఆకాశం, ఆకాశంలో తెల్లని మబ్బులు, కింద నేలపైన భూమి పైన గ్రీ పచ్చదనము. ఇప్పుడు ఇక్కడ అటు తాండూరు రోడ్డు, మనం కుడివైపు తిరిగి వెళ్తే అనంతగిరి కొండలకు ఎక్కుతాము. ఇక్కడ నుంచి ఘాట్ రోడ్డు ప్రారంభం. ఇప్పుడు ఘాట్ పైన మా ప్రయాణం, ఘాట్ రోడ్డుపై ప్రయాణం చూపెడుతున్నాము. ఆఫ్ చేయాలా అంటున్నారు, ఆఫ్ చేయొద్దు, ఉండనీయండి, రికార్డ్ అవ్వాలి అని చెప్తున్నాను. ఇప్పుడు ఇన్స్టా త్రీ సిక్స్టీ కెమెరాలో రికార్డ్ చేసిన తర్వాత దీనిని ఇన్స్టా త్రీ సిక్స్టీ యొక్క స్టూడియోలో స్టూడియో యాప్లో ఎడిటింగ్ చేసి, తర్వాత క్యాప్కట్ యాప్లో మళ్ళీ రీఎడిటింగ్ చేసి ఇప్పుడు ఈ వీడియో మీకు ముందు పెడుతున్నాను. చూడండి, బ్యూటిఫుల్గా గ్రీనరీ ఉంది. ఇక్కడ ఒక చిన్న గెస్ట్ హౌస్ లాగా ఉంది. అక్కడ యాత్రికులు వచ్చి అక్కడ చేస్తున్నారు, భోజనానికి వచ్చినట్టున్నారు. ఘాట్ ఎక్కుతున్నాము, ఘాట్ రోడ్లో ప్రయాణం. ఈ ఘాటు Manyamkonda ఘాట్ అంత ఇది లేదండి. Manyamkonda ఘాట్ అంత తాండూరు నుంచి ఎక్కుతున్నప్పుడు Manyamkonda ఘాట్ రోడ్లో ఉన్నన్ని హెయిర్ పిన్ బెండ్లు, ఎస్ బెండ్లు అన్నీ కనపడ కనపడలేదు నాకు. మాకు రెండు హెల్మెట్లు, ఇది బర్డ్స్ ఐ వ్యూ. మట్టి రోడ్డు, మట్టిలో దారి చేశారు, మట్టి దిబ్బల్లో దారి చేశారు. అంత గ్రీనరీ అండి. మొన్న వర్షాలకు అంత గ్రీనరీ అండి. ఇట్లాంటి వాతావరణం మనకు సిటీలో కనపడదండి, సిటీలో మీరు చూడలేరు. అందుకనే నేను ఈ యొక్క బండి తీసుకొని, కారులో కాకుండా బండి తీసుకొని ఇలా ప్రయాణం చేస్తే ఫుల్గా పచ్చదనం చూసుకోవచ్చు.
ఈ యొక్క పచ్చదనం మీరు కూడా చూసి నా వీడియోలో చూసి ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ బటన్ కొట్టండి, కామెంట్ చేయండి నా యొక్క వీడియో మీద. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొండంత బలమిచ్చిన వారు అవుతారు నా ఛానల్కి. కామెంట్ పాస్ చేస్తే ఏమన్నా తప్పులు ఉంటే నేను సరిదిద్దుకోవటానికి వీలవుతుంది. మీరు తప్పకుండా కామెంట్ పాస్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ను ఫాలో అవ్వండి. ఛానల్ ఫాలో అవ్వండి అంటే బ్లాక్ గంట కొట్టాలండి. బ్లాక్ గంట క్లిక్ చేయాలి. సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసిన తర్వాత బ్లాక్ బటన్ క్లిక్ చేస్తే నా యొక్క వీడియోలు మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది యూట్యూబ్ ఛానల్లో, యూట్యూబ్లో. అప్పుడు మీరు ఆ యొక్క వీడియోను నెక్స్ట్ వీడియోస్ను చూడొచ్చు. ఇప్పుడు ఆల్మోస్ట్ అనంతగిరి పైకి వచ్చేసాము. గుడి ఎదురుగుండకు చేరు గుడి గుడి ఎదురుకు చేరుకున్నాము. అనంత పద్మనాభ స్వామి గుడి ఎదురుకు చేరుకున్నాము. పక్కనేమో వ్యూ పాయింట్స్ ఉన్నాయి. ఆల్రెడీ నేను ఇంతకుముందు చూశాను వ్యూ పాయింట్స్, అందుకని నేను ఇప్పుడు ఏం చిత్రీకరించలేదు. ఈ యొక్క గ్రీనరీ బాగుందని ఇది చిత్రీకరించాను. ఇప్పుడు ఆల్మోస్ట్ గుడి దగ్గరికి వచ్చేసాము. మేము భోజనం చేయలేదు కాబట్టి భోజనం చేసిన తర్వాత చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఆ యొక్క చిత్రీకరణ చేయట్లేదు. Thank you. Me video చూసినందుకు thank you once again. మీ యొక్క ఆదరణ నాకు బలము. సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయటం నా యొక్క బలం, నాకు నాకు బలము. ధన్యవాదములు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. చూసిన వాళ్ళందరికీ ధన్యవాదములు.